అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువెల్లి నియోజకవర్గం ముంచంగిపుట్టు మండలం వైసీపీ పార్టీ చెందిన మండల అధ్యక్షుడు మరియు ఎంపీటీసీ అయిన పంగి మల్లికార్జునరావు తన పదవికి పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తగా మొదలుకొని ప్రభుత్వం నిర్వహించిన అన్ని కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లి అనునిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజల మనిషిగా ఉన్న నన్ను అధిష్టానం గుర్తించి మండల పార్టీ అధ్యక్షునిగా రెండు దఫాలుగా నియమించడం జరిగిందని, కానీ ప్రస్తుతం అరకువేలి నియోజకవర్గ వైసీపీ పార్టీ సమన్వయకర్త రేగం మత్స్యలింగం నన్ను గానితో నాతో పాటు ఉన్న సీనియర్ నాయకులను గాని కలుపుకొని పోవటం లేకపోగా కనీసం మండల స్థాయిలో జరిగే కార్యక్రమాలకు ఎటువంటి సమాచారం కూడా మాకు తెలపకుండా అతను వేరే ఒక వర్గాన్ని నియమించుకొని వారి ద్వారానే పార్టీ కార్యక్రమాలు చేస్తుండడంతో మనస్తాపానికి గురై నేను నా మండల అధ్యక్ష పదవికి అలాగే వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నానని తెలిపారు.
అందరికి కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలము వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షుడు పాంగి మల్లికార్జున్. నేను ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, నేను గత పదేళ్ల నుండి వైసీపీ పార్టీ కార్యకర్తగా నా యొక్క రాజకీయ జీవితం స్టార్ట్ చేసి ఈరోజు మండల పార్టీ ప్రెసిడెంట్గా దాకా నేను ఉన్నాను. అలాగే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎంపీటీసీగా కూడా గెలు గెలుపొందాను. పార్టీ ఎటువంటి బాధ్యత ఇచ్చినా ఏ పథకమైనను ప్రజలు విస్తృతంగా తీసుకెళ్లి ప్రచారం చేసిన వ్యక్తిని నేను. ఆరు మండలాల్లో ఏ ప్రెసిడెంట్ చేయలేనంత ఇదిగా ఏ కార్యక్రమమైనా నేను ముందుగా సమాచారం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి అది చెప్పిందని చేసి పెట్టేవాడిను. ఇంత చక్కగా ఒక కంచుకోటగా ఉన్న ముంచోడు మండలంలో ఇటీవల సమన్వయకర్తగా నియమితులైనటువంటి రేగం మత్స్యలింగం గారు ఆయన ఒక సొంతంగా ఒక వర్గం ఏర్పాటు చేసి వివరించి పాలించు ధోరణిలో ఆయన ఆయన ఒక వర్గంతో కార్యక్రమాలన్నీ సిద్ధం ప్రోగ్రాం ఆయన చేసి చేపడుతున్నాము. నాకు తీవ్రంగా మనసు నొప్పించి నాకు బాధ అనిపించి నాతో పాటు చాలామంది సీనియర్లు కూడా అడుగుతున్నారు, ఎందుకు మాకు కలుపుకొని పోవట్లేదు, మేము చేసిన తప్పు ఏంటి అని. ఇంత ముందు నుండి చాలా కష్టపడి పనిచేసాం కదా, ఇది చాలా మంచి పద్ధతి కాదు. మనమందరం కలిసికట్టుగా ఉంటేనే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మా మండలంలో ఎక్కువ అధికంగా ఓట్లు వేసిన మండలం మాది. ఇప్పుడు కూడా ఇలా కలిసికట్టుకుంటే భారీ మెజార్టీ గెలిపిద్దామని మనం అందరు సిద్ధంగా ఉండేము. కానీ ఇప్పుడు ఈ సమన్వయకర్త మమ్మల్ని పట్టించుకోవడం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అందరు కలిసికట్టుకుంటేనే ఆయన విజయం మరొకసారి జగనన్నను సీఎం చేద్దామనుకున్నాము. ఇంత కంచుకోట మండలంలో ఆయన ఒక విధి విధానాలు మనకు నచ్చక నేను ఈరోజు పార్టీ మండల అధ్యక్ష పదవికి పార్టీకి రాజీనామా చేయాలనుకుంటున్నాను. అలాగే త్వరలో నా కార్యాచరణను కూడా అధిష్టానం దృష్టికి తెలియజేస్తాను. రాజీనామా పత్రం కూడా అధిష్టానానికి నేను పంపుతాను. ఈరోజు నుండి నేను పార్టీ పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నానని మీ అందరికీ కూడా మిత్రులందరికీ తెలియపరుస్తున్నాను.